నమస్కారం చెప్పుకుంటున్నానండి ఆ రోజు పిఠాపుర ఎన్నిక సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి మీద సవాల్ చేశాను ఓటమి చెందానండి ఓటమి చెందితే పేరు మార్చుకుంటానన్నాను పేరు మార్పుకి దరఖాస్తు చేశాను ప్రభుత్వం యాక్సెప్ట్ చేసిందండి గెజిట్లో ప్రింట్ చేసిందండి ఆ ప్రింట్ చేసిన కాపీ మీ అందరికీ సెలవు చేస్తున్నా ఇస్తున్నాను ఇందులో చేయించడానికి ఎవరు ఒత్తిడి లేదు సార్ నా అంతా నేను చేయించుకున్నాను సార్ పంపాలి సార్ ఇది గెజెట్ నోటిఫికేషన్ అవసరం గవర్నమెంట్ ప్రింటింగ్ ప్రెస్లో అవ్వాలి సార్ ఇది ఇది మన జిల్లా కాదు సార్ ఇది ఎంఆర్ఓ గారు సర్టిఫికెట్ ఎస్ఐ గారు సర్టిఫికేట్ తీసుకొని నేను సబ్మిట్ చేశాను సార్ అమరావతి ప్రింటింగ్ ప్రెస్కి అక్కడ చేస్తే రెండుసార్లు కొరిగేసారు సార్ మళ్ళీ రెండుసార్లు కాయిత కిందకు సార్ మనిషి ఇచ్చి పంపించి మనిషి తెప్పించుకొని మళ్ళీ ఇచ్చి మళ్ళీ సవరణ చేసుకుని మళ్ళీ నేను పంపించుకున్నాను సార్ అయ్యా ఎవరు ఒత్తిడి లేదు సార్ గతంలో మా అబ్బాయి పేరు చలారా నుంచి గిరి మార్చుకున్నాడు అండి అప్పుడు మూడు నెలలు పట్టిందండి చూశాను అలా కాదు త్వరగా చేసి పెట్టమని అయ్యా రిక్వెస్ట్ చేస్తే అధికారులు స్పందించి చేసి పెట్టారు ఎవరి ఒత్తిడితోటి ఇది త్వరగా చేయలేదండి నా ఒత్తిడి నా రిక్వెస్ట్ తోటే నేను చేయించుకున్నాను తప్ప అయ్యా వేరే ఎవరు ఒత్తిడి ఇందులో లేదని చెప్పి తెలియజేస్తా ఉన్నానండి గవర్నమెంట్ గిజిట్లో ప్రింట్ చేసిన కాపీ మీకు అందజేశానండి ఈ సందర్భంగా పేరు మార్పు కోసం ఎంతో ఒత్తిడి చేసిన కాపు బలిజ యువతకి వాళ్ళందరూ నాకన్నా చిన్నవాళ్ళైనా వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నానండి నాకు స్వేచ్ఛ కలగేసినందుకు చాలా ఆనందంగా ఉంది గతంలో జగన్ గారి పాలనలో నేను ఉద్యమం చేయటం లేదు అని పవన్ కళ్యాణ్ గారు తరచూ మాట్లాడుతూ ఉండేవారండి నా ఇమేజ్ పెంచుకోవడం కోసం ఉద్యమం చేపట్టాడు తప్ప నేనే లాభం పొందాను అనే మాటలో ఎక్కువగా వచ్చేవాడి నేను చేతకానోడిని అసమర్థుడిని అమ్ములు పోయాను కాబట్టి ఆ రోజు ఉద్యమాన్ని కొనసాగించలేకపోయిన పవన్ కళ్యాణ్ గారు కాపులకి నేను వారి కోరిక నెరవేర్చలేకపోయాను మీ చేతిలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా మీ చేతిలో ఉన్నాయి కాపుల యొక్క చిరకాల కోరిక తీర్చే అవకాశం తీర్చే దమ్ము ధైర్యం మీకు ఉందని నేను అనుకుంటా ఉన్నాను ఆ దిశగా మీరు తలుచుకుంటే కొన్ని రోజుల్లోనే రాష్ట్రంలోనూ కేంద్రంలోనూ ఆ రిజర్వేషన్ ఇప్పించగల సత్తా మీకు ఉందని నేను భావిస్తూ ఉన్నాను ఆ దిశగా ప్రయాణం చేసి మిమ్మల్ని ప్రేమించే కాపు బలిజ యువతని సంతోషపరచమని నేను కోరుకుంటా ఉన్నానండి మీ చేతిలో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మీ చెప్పు చేతల్లో మీ మీ అండతో ఉన్నాయి కాబట్టి ప్రత్యేక వాతా కోసం ఒక అడుగు ముందుకు వేయమని నేను కోరుతూ ఉన్నానండి అది కూడా సాధించాలండి యువత చాలా నిరాశ తీసిపోతూ ఉన్నారు ఆ రోజు ఎక్కువ మెజార్టీ ఉండటం వల్ల బీజేపీ ప్రభుత్వం జగన్గా కోరిక మన్నించలేదు ఈరోజు మెజార్టీ తగ్గింది కాబట్టి మీ ప్రభుత్వం యొక్క అండతో కేంద్ర ప్రభుత్వం నడిచే పరిస్థితి వచ్చింది కాబట్టి మీ మాటకి చాలా విలువిస్తారు కాబట్టి ప్రత్యేక హోదా కార్యక్రమం మీద కూడా దృష్టి పెట్టమని మరొకటి విశాఖ స్టీల్ ప్లాంట్ కోసం ఎందరో బలిదాన చేశారండి ఎందరో కొన్ని తెలిసి కొన్ని తెలియక కొంచెం బయటకు వచ్చినాయి కొన్ని బయట ఉన్నాయండి అలాగే చాలామంది ఆ రోజు గౌరవ శాసనసభ్యులు ఆ స్టీల్ ప్లాంట్ సాధన కోసం పదవులు చేశారండి అటువంటి స్టీల్ ప్లాంట్ని ఈరోజు ప్రైవేట్ పరం చేయడానికి గతంలోనే తీర్మానం చేశారు కేంద్రంలో ఈరోజు మీ చేతిలో కేంద్ర ప్రభుత్వం ఒక బొమ్మ మీరేం చెప్తా చేయవచ్చిందే వారు కాబట్టి అది ప్రైవేట్ పరం అవకుండా ప్రభుత్వం ఆధీనంలో ఉండేలాగా ప్రయత్నం చేయమని నేను కోరుతూ ఉన్నానండి గతంలో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత అండి సినిమాలో నటించడం పూర్తిగా మానేశారండి అది చట్టం ఒప్పుకోక అన్నది నాకు తెలియదుగా రూల్స్ పూర్తిగా మానేశారండి నేను తర్వాత ఒక సినిమాలో నటించవలసి వస్తే కేంద్ర ప్రభుత్వ పర్మిషను సుప్రీంకోర్టు గౌరవ సుప్రీంకోర్టు పర్మిషను తీసుకుని ఓ సినిమాలో నటించారండి మీరు కూడా పవన్ గారు వారి బాటలో పూర్తిగా సినిమా రంగాన్ని వదిలేసేసి ప్రజ ప్రజాసేవకి మీ జీవితాన్ని అంకితం చేయండి ముఖ్యంగా కాపు యువత బలిజ యువత వారికి సేవ చేయండి సినిమా రంగం పూర్తిగా వదులుకుంటే మంచిదని నా భావనండి అక్కడ ఇక్కడ రెండు కాళ్ళు వేయటం కష్టము ఎన్టీ రామారావు లాంటి వారే ఇక్కడే కొనసాగారండి ఒక సినిమా మాత్రం పర్మిషన్ పుచ్చుకునే నటించారు ఆ దాన్ని మీరు కూడా నడిస్తే బాగుంటుందని అభిప్రాయపడతా ఉన్నాను దయచేసి పవన్ కళ్యాణ్ గారు మిమ్మల్ని ప్రేమించే యువత నిత్యం బూతులు పెడతా ఉన్నారు మెసేజ్ల ద్వారా ఇది మంచి పద్ధతి కాదని నా అభిప్రాయం మీ భాషలో పెట్టాలి అనుకుంటే పెట్టించండి నేను బాధపడను దానికన్నా ఒకటి చేయండి మన కుటుంబం ఏడుగురు ఉన్నాం నేను నా భార్య నా పెద్ద కొడుకు చిన్న కొడుకు కోళ్ళు మనవాళ్ళు మనవడం ఒకేసారి పంపించిన మనుషుల్ని చెప్పించే మమ్మల్ని మేమే అంటూ పడము మీ అనాథనం నాకంటూ ఎవరు లేరు అంతేగాని భూతులు మాట్లాడించడం ఆత్మని వినయపూర్వకంగా నేను కోరుకుంటా ఉన్నాను దయచేసి ప్రత్యేక హోదా స్టీల్ ప్లాంట్ విషయంలోనూ బీసీ రిజర్వేషన్లోనూ మీ అడుగులు స్పీడ్గా పడాలని రాష్ట్ర ప్రజలు మిమ్మల్ని కోరుకున్నారు కాబట్టి వారికి ఆశలు నిరాశ కాకుండా చేయమని పవన్ కళ్యాణ్ గారు చాలా చోట్ల వైసీపీకి ఓట్లేసే వారి మీద ఇళ్ళ మీద మనుషుల మీద దాడి చేయిస్తూ ఉన్నారు ఇది మంచి పద్ధతి కాదని నా అభిప్రాయం ఎన్నో ఎలక్షన్లు చూసామండి ఓడిపోయిన వారి మీద ఇప్పుడు దాడి చేసిన సందర్భాలు ఎప్పుడూ ఏ ప్రభుత్వం కూర్చోలేదు నేను పర్సనల్గా నేను చేయలేదు కానీ నిత్యం పౌరు ఉండిపోద్దని అనుకోకున్నాయా అమాస్య వస్తుందన్నయా అమావాస్య కూడా పడి తర్వాత పౌరులు వస్తుందన్నయా దయచేసి మీ పార్టీ వారికి తెలుగుదేశం పార్టీ వారికి సూచనలు ఇవ్వండి తప్పు ఏది కూడా శ్తం కాదు ప్రజల దయతోటే ప్రభుత్వాలు ఎన్నుకోబడతాయి అంత మాత్రాన మేము హీరోలు ఈ రాజ్యం మాది ఈ రాష్ట్రం మా ఇస్టేట్ అనే భావం పనికి రాదని దయచేసి ఆ దాడులు ఆపించే కార్యక్రమం సీరియస్గా తీసుకోమని కోరుకుంటా ఉన్నాం